Rangoli art total 20 marks ఉంటుంది. పేరెంట్స్ మీరు రెడీయా మీ పొజిషన్స్ లో?
Dear students, now we can Ekapata.
Sankranti వచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలు.
Good morning, everyone. I am the principal of Sri Pratibha High School. Today we are celebrating pre-Sankranti celebrations in our school. So why we are celebrating Sankranti celebrations to our school means, in this fast generation, our generation, this present generation students are forgetting the culture and tradition, whatever our Indian heritage is following. So in order to know the values of our culture, we celebrating different competitions like a Rangoli competition, and we are very proud to announce that we are involving the parents also, student parents also we are involving. They are participating in a Rangoli competition. Not only that, we are also conducting Kabaddi competitions, so to refresh our students' mind. And not only that, for pre-primary students, we are also celebrating a green color day celebrations also, because everyone knows that green symbolizes nature. So in order to know all the values and the culture of our Indian, we are celebrating such festivals. We are very happy to announce that. Thank you.
Sri Pratibha high school Anand Reddy sir. మా మేనేజ్మెంట్ ఈరోజు గణేష్ నగర్లో ఉన్న స్కూల్లో ఈరోజు సంక్రాంతికి కావాల్సిన రంగోలీ కాంపిటీషన్ మేము నిర్వహించినాము. దీనికి మా పేరెంట్స్కు కాంపిటీషన్ పెట్టినాం. ఈ కాంపిటీషన్ లోపల జడ్జెస్ నిర్ణయించిన ప్రకారము ఎవరికైతే ఫస్ట్ ప్రైజ్ వస్తుందో ఫస్ట్ సెకండ్ ప్రైజ్ మేము అనౌన్స్ చేస్తున్నాం. దాని లోపల ఈరోజుకు పిల్లలకు దాదాపు ప్రతి ఒక్కరికి స్పోర్ట్స్ కానీ తర్వాత ముందే బిఫోరే పండుగ కన్నా ముందే బిఫోరే ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మా టీచర్స్ మేము మేనేజ్మెంట్ నిర్వహించాము. ఇది.
Good morning everyone. మేము శ్రీ ప్రతిభ హై స్కూల్ గణేష్ నగరం వారిని ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంక్రాంతి సంబరాల్లో సంక్రాంతికి మనం ఇంట్లో చేసుకునే విధంగా, అంటే ట్రెడిషనల్ మన సాంప్రదాయబద్ధంగా ఏ విధంగా చేసుకోవాలి అనేది పిల్లలకు మర్చిపోతున్నారు కాబట్టి వాటిని ముందస్తుగా మా స్కూల్లో ఈరోజు సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది. ఈ పిల్లలందరూ చూసి వాళ్ళ ఇంట్లో కూడా సంబరాలు జరుపుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
మరియు ఫ్యూచర్ జనరేషన్ కూడా ఈ సంబరాలను మనం మర్చిపోకుండా జరుపుకోవాలని ఈ సందేశం. ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా స్టూడెంట్స్ అంటే స్టూడెంట్స్ తల్లిదండ్రులకు ముగ్గుల పోటీ మరియు భోగి మంటలు, తర్వాత పాలు పొంగించడం, ఇటువంటి సంబరాలు చేయడం జరిగింది. దాంతోపాటు నర్సరీ ఎల్కేజీ స్టూడెంట్స్కి గ్రీన్ డే సెలబ్రేషన్, అంటే ప్రకృతి పచ్చగా ఉంటే మనమందరం మన దేశం కానీ ప్రపంచం కానీ పచ్చగా ఉంటుంది, అంటే I mean సంతోషంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. దానికి సింబల్గా గ్రీన్ డే సెలబ్రేషన్. తర్వాత మిగతా పిల్లలందరికీ కబడ్డీ ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది.